హాయ్ అండి, welcome back to my channel. వీడియోలో కనిపిస్తున్న మొక్క పేరు గాడిద గడపాకు అంటారండి. భలే ఉంటుంది, పట్టుకుంటే ఇవి మందంగా ఉంటాయన్నమాట ఆకులు. ఇది దాదాపు ఒక మీటర్ వరకు పెరిగి నేలపై పాకే మొక్క అన్నమాట. దీన్ని లాస్ట్ ఇయర్ ఒక అంకుల్ వాళ్ళ ఇంటి దగ్గర చూశాను. ఆయుర్వేదంది medicine ఇస్తారనమాట అంకుల్ మాకు. ఆ అంకుల్ని అడిగాను అనమాట, చాలా యూజెస్ ఉన్నాయని చెప్పారు. సో ఆ మొక్కని మేము తీసుకొచ్చి వేరులతో ఇలా కుండీలో పెట్టామండి. బతకదేమో అనుకున్నాము, వాటర్ పోస్తూ ఉంటే ఏం కేర్ తీసుకోలేదు, చక్కగా బతికిందండి. ఎంత బాగుందంటే, ఎన్ని యూజెస్ ఉన్నాయంటే ఈ ఒక్క మొక్క ఉంటే చాలండి, మన health మొత్తం రికవరీ అయిపోద్ది. ఎటువంటి health ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా క్యూర్ అయిపోతాయి అన్నమాట. ఇది ఏంటంటే ముఖ్యంగా రాగిడి భూముల్లో పొలం గట్ల మీద విస్తారంగా కనిపిస్తూ ఉంటుంది. ఆకులు కొంచెం వెడల్పుగా హార్ట్ షేప్లో ఉంటాయండి. అలాగే బూడిద వర్ణం కలిగి ఆకుపచ్చ రంగులో ఉంటాయి. చెట్టంతా మదపు వాసన కలిగి కాడ గట్టిగా ఉంటుంది. పుష్పాలు ఎలా ఉంటాయంటే కోలగా ముదురు ఊదా రంగు, అంటే వంకాయ పువ్వులు ఉంటాయి కదండి, ఆ టైప్లో ఉంటాయన్నమాట. కాయలేమో తిరగబడి గొడుగుల్లాగా ఉంటాయన్నమాట. ఇది చేదు టేస్ట్ కలిగి ఉంటుందండి, వెగుటుగా ఉంటుంది. దీని అన్ని భాగాలు ఔషధంలో ప్రాధాన్యత కలిగి ఉన్నాయి. ముఖ్యంగా దీని యూజెస్ ఏంటంటే ఇది ఫ్రీ మోషన్ అవుతానికి చాలా ఉపయోగపడుద్ది అనమాట. వాతాన్ని హరిస్తుంది. పచ్చి ఆకుల్ని మెత్తగా నూరి కొద్దిగా ఆముదం కలిపి లేపనంగా చేస్తే గజ్జి, దురద వంటి చర్మ వ్యాధులు తగ్గుతాయన్నమాట. దీని ఆకు పసరు కానీ ఆకుల్ని కానీ మెత్తగా నూరి ముద్దని పుండ్లు గాయాలపై వేసి కట్టు కడితే వాటిలో ఉన్న పురుగులు క్రిములు నశించి బ్యాడ్ స్మెల్ అంతా తగ్గిపోయి చాలా ఫాస్ట్గా క్యూర్ అవుతాయండి. గాడిద గడపాకు ఉప్పు కలిపి ఒక కుండలో వేసి పైన మూకుడు ఉంటుంది కదా, అది బోర్లించి పొయ్యిపై పెట్టి ఉప్పు బాగా చటపటలాడే వరకు ఉంచి దించి చల్లారాక మెత్తగా నూరి ఒక అర స్పూను పరిమాణం వేడి నీటిలో కలిపి తీసుకుంటే మంత్లీ వచ్చే నొప్పులు ఉంటాయి కదండి లేడీస్కి, లేడీస్ ప్రాబ్లమ్స్ అన్నీ చాలా ఫాస్ట్గా తగ్గిపోతాయి. అలాగే పది గాడిద గడపాకులు ఇరవై మిరియాలు కలిపి మెత్తగా నూరి శనగ్గింజంత పరిమాణం మాత్రలు చేసి ఉదయం సాయంత్రం ఒక్కో మాత్ర చప్పున తీసుకుంటే మన కడుపులో ఉన్న క్రిములు, నులి పురుగులు అన్నీ కూడా ఫ్రీ మోషన్ రూపంలో వచ్చేస్తాయన్నమాట. మూడు నాలుగు గాడిద గడపాకుల్ని నూరి ఉండలా చేసి గంజి లేదా బియ్యం కడిగిన నీళ్ళతో తీసుకుంటూ ఉంటే మనకి లేడీస్కి ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ చాలా త్వరగా క్యూర్ అయిపోతాయి, చాలా ఫాస్ట్గా వస్తాయన్నమాట. అంటే ఇప్పుడు చాలా పీరియడ్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి లేడీస్కి. డేట్ టయానికి రాకోకుండా స్లోగా వస్తూ ఉంటాయి, టూ మంత్స్కి ఒకసారి వచ్చేవాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి, చాలా మంచి పని చేస్తుంది అనమాట.
ఇంకా గర్భిణులకు ప్రసవ సమయంలో ఒక తులం ఆకురసం, ఒక తులం ఆముదం కలిపి తాగిస్తే సుఖప్రసవం అవుతుందని చెప్తారంట. కానీ ఇది మాత్రం డాక్టర్ల పర్యవేక్షణలోనే చేయండి. పసిపిల్లలు అజీర్ణంతో బాధపడుతున్నప్పుడు ఆకులకు ఆముదం పూసి వెచ్చ చేసి బొడ్డుకు కట్టాలంట. దీనివల్ల కడుపులో క్రిములు పోవటమే కాకుండా డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా అన్నీ పోతాయంట. గాడిద గడపాకును తమలపాకుతో పెట్టి తినిపిస్తే గర్భస్రావం అవుతుందని గిరిజనులకి చాలా విశ్వాసం. అలాగే పాములు కరుస్తూ ఉంటాయి కదా విలేజెస్లో ఎక్కువగా, పాము విషానికి దీన్ని ఫస్ట్ ఎయిడ్గా ఉపయోగిస్తారంటండి. ఈ ఆకుల్ని నూరి ముద్ద, చిన్న ముద్ద తీసుకుని పది గ్రాములు మన లోపలికి తీసుకోవాలన్నమాట. అంటే వాటర్తో తాగాలి. అలాగే ఈ ముద్దను, నూరిన ముద్దను ఏం చేయాలంటే పాము కరిచిన ప్లేస్లో కడితే విషం మొత్తం పోతుందంటండి. ఇన్ని ఉపయోగాలున్న ఈ గాడిద గడపాకు మీకు ఎక్కడ కనిపించినా కూడా ఒక చిన్న మొక్క తెచ్చుకుని మాత్రం ఇంట్లో పెంచుకోండి. అసలు ఏం కేర్ తీసుకోక్కర్లేదు, జస్ట్ వాటర్ పోస్తే చాలన్నమాట, చక్కగా బతికిపోతుంది. చాలా health benefits ఉన్నాయండి దీన్ని తీసుకోవటం వల్ల. డాక్టర్లకి ఇట్లా హాస్పిటల్స్కి పోసే డబ్బుల బదులు ఇలా చిన్న చిన్న ఆయుర్వేదం టిప్స్ ఫాలో అయితే చాలా మనీ సేవ్ చేసుకోవచ్చు కదండి. వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.